Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక కోయిలి కావాలనే రాహుల్ని ఇక పట్టుకుందని, డబ్బు కోసమే ఇక ఈ రకంగా రాహుల్ని బుట్టలో వేసుకుందని తెలుసుకుంటారు. ఇక కోయిలి పని ఇక మొదలు పెడతారు. ఇల్లు చాకరీ, గొడ్డు చాకరీ మొత్తం కూడా చేయిస్తారు. కావ్య అయితే ఇక ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు పని రాకపోతే మా వాడికి ఏ రకంగా పెళ్లి చేసుకొని మమ్మల్ని సుఖపెడతావు, నువ్వు వంట చెయ్యాలి, వార్పు చెయ్యాలి అని చెప్పి పూర్తిగా ఇంటి పని మనిషిలాగా చేసి పడేస్తుంది. ఇక దానికి తోడు మధ్య మధ్యలో మా ఆస్తులన్నీ కూడా నీకు రాస్తామే తాటకి, నువ్వు శుభ్రంగా ఇంటి పని వంట పని అన్నీ నేర్చుకోవాలి అని చెప్పి ఇక బాగా కోయిలి పని పడుతుంది. ఇక మరొక పక్క రాహులేమో మధ్య మధ్యలో కోయిలిని మాట్లాడడానికి వచ్చిన ప్రతిసారి కూడా కోయిలి ఇంటి పనిలోనే ఇక సతమతమైపోతూ ఉంటుంది. మరొక వైపు ఇక అంతా పని అంతా కూడా చేసేసి, బామ్మగారు నేను ఇక రెస్ట్ తీసుకుంటాను బామ్మగారు అనగానే, ఆగవే ఎక్కడికి వెళ్తావే తాటకి, ఇప్పుడు వంట పని కూడా చెయ్యాలి, మళ్ళా హోటల్ నుండి తీసుకొస్తావా ఏంటి, హోటల్ ఏమి అవసరం లేదు, పద నేను నీకు వంట నేర్పిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే రాజు అయితే మా వాడు వస్తున్నాడు, ఇలా అయితే అస్సలు మా వాడికి నచ్చదు అనగానే, ఎవరు తాతగారు అనగానే, ఎవరా బంగారు బాబు, వాడు ఎంత కోటీశ్వరుడో నీకేం తెలుసు, వాడి ఒంటి నిండా బంగారమే, వాడు పట్టిందల్లా బంగారమే, వాడు ఈరోజు మా కోసం దుబాయ్ నుంచి సరాసరి ఇక్కడికి వస్తున్నాడు, ఇగో ఈ రకంగా చూస్తే వాడికి కోపం వస్తుంది, కోపం వస్తే హట్ అవుతాడు, ఇక తద్వారా వాడు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు, అంతెందుకు మేం కూడా వెళ్ళిపోతాము, వాడిని హట్ చేస్తే మేము కూడా ఉండలేము అని చెప్పి రాజ్ అనగానే, ఎవరబ్బా బంగారు బాబు అని చెప్పి ఇక ఒకవైపు రాహుల్ అలాగే ఇక కోయిలి కోయిలి భర్త అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఎంటర్ అవుతాడు. ఇక రెండు సూట్ కేసులు పట్టుకొని ఒంటి నిండా నగలేసుకొని ఇదిగో నేను వచ్చేసా అని చెప్పి ఇక రావడం రావడంతోనే కోయిలిని టార్గెట్ చేస్తాడు.
ఎవరి అప్సరస, ఎవరి అందగత్త, ఎంతవరకు ఇంత అంత అందం నా కంట పడలేదు అని చెప్పి ఇక పొగడ్తల వర్షం కురిపిస్తూ ఉంటే పక్కనే ఉన్న రాహుల్కి మండిపోతూ ఉంటుంది. ఇక కోయిలి అయితే అంత డబ్బున్నవాడు అన్ని నగలు ఒంటి నిండా దిగంబరించుకొని తన్ను పొగిడేసరికి మైమర్చిపోతూ ఉంటుంది. ఇక రాహుల్ అయితే ఇద్దరిని చూడలేక కుళ్ళిపోయి కుసించిపోతూ ఉంటాడు. ఒకవైపు రాజ్, ఒకవైపు కావ్య, ఇద్దరూ కూడా ఇక నవ్వుకుంటూ ఎవరికి డౌట్ రాకుండా మంచి పని జరుగుతుంది రాహుల్కి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇక కోయిలిని వెళ్ళి వంట సామాన్లు వంటగదిలోని ఇక ముప్పు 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 తిప్పలు పెట్టి చేస్తుంది కావ్య అయితే. ఇక ఒకవైపు వంట, మరోవైపు పని, ఇక మొత్తానికైతే ఒక పని మనిషి మాదిరిగా అయిపోతుంది కోయిలి. ఇక ఒకవైపు రాహుల్ అయితే ఇక బంగారు బాబు అని చెప్పి రాజ్ కావ్య తెచ్చిన మనిషిని చూసి కడుపులో ఒక రకమైన కుళ్ళుతో, ఏంటి వీడు నా కోయిలిని టచ్ చేస్తున్నాడు, నా కోయిలి పక్కనే ఉంటున్నాడు అని చెప్పి ఒకవైపు కుళ్ళిపోతూ ఉంటాడు. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా పక్కకు వచ్చి, ఏమయ్యా మీకేమీ అనిపించట్లేదా అనగానే, ఎవరూ లేరు కళావతి, చెప్పు ఏంటి అనగానే, మీకు అసలు మీరు ఏమి ఆలోచిస్తారో నాకు అర్థం కాదు, ఆ కోయిలి ఎలాంటిదో మీకు అర్థమైందా అనగానే, నాకెందుకు అర్థం అర్థం కాలేదు కళావతి, అది డబ్బు మనిషి, డబ్బు కోసమే రాహుల్ని బుట్టలో వేసింది, రాహుల్ కోటీశ్వరుడని బిల్డప్ ఇచ్చాడు, అందుకే అది ఈ రకంగా ప్రవర్తిస్తుంది అనగానే, అవునండి అది నాకు అర్థమైంది, కానీ బంగారు బాబుని చూసి దాని తిప్పుడు, దాని మోహంలో మాట తీరు అంతా ఒక రకంగా అయ్యింది, గమనించారా అనగానే, అవునవును బంగారు బాబుని చూసి రాహుల్ కూడా పక్కన పెట్టేసింది చూడొకసారి అనగానే, ఇక బంగారు బాబు రాజ్ కావ్య దగ్గరికి వచ్చి, మీరు చెప్పినట్టుగానే చూడండి ఒక్క నిమిషం చాలు దాన్ని నా బుట్టలో వేసుకోవడానికి అని చెప్పి లోపలికి వెళ్తాడు. హలో మేడం గారు, మీరు న్యాచురల్ బ్యూటీనా, చాలా అందంగా ఉన్నారు, మీరు నిజంగా సినిమా యాక్టర్లా ఉన్నారు, మిమ్మల్ని చూస్తుంటే నాకెందుకో పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది కోయిలి. ఏం మాట్లాడుతున్నారు మీరు నన్ను అనగానే, ఎస్ మీలాంటి బ్యూటీని నేను ఎక్కడా చూడలేదు, నేను ఇంతవరకు ఎక్కడా కూడా మీలాంటి అమ్మాయిని చూడలేదు, ఇంత ట్రెడిషనల్గా ఇంత పద్ధతిగా ఇంటి పని వంట పని, అబ్బో మీరే నాకు జోడి, మీరుని మీ ఇంట్లో వాళ్ళని పిలిపిస్తే, మీ నాన్నగారు ఉన్నారు కదా ఆయన్ని పిలిపిస్తే పెళ్లి గురించి మాట్లాడతాననగానే, అయ్యయ్యో నాకు నాన్న కాదండి ఆయన మా మామయ్య అనగానే, అవునా ఆయనతో చెప్పి ఇక మన పెళ్ళికి సిద్ధం చేయిస్తాను మీకు ఓకే అంటే అనగానే, ఇక వెంటనే కూడా సిగ్గుపడుకుంటూ, అయ్యో మీరు నన్ను ఇష్టపడుతున్నారని ఇప్పుడేగా తెలిసింది, నేను కొంచెం టైం తీసుకొని మీకు ఏం ఏదైనా ఓకే చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి సిగ్గుపడుతూ తిప్పుకుంటూ ఉంటుంది.
ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా రాహుల్ని తీసుకొచ్చి, హలో రాహుల్, బంగారం లాంటి భార్యను వదులుకొని ఇదిగో ఈ కొంపలో చేరావు, ఒకసారి చూడు వాళ్ళిద్దరూ ఏ రకంగా క్లోజ్గా ఉన్నారో అనగానే ఇక ఒక్క క్షణం గుండె ఆగిపోతుంది రాహుల్కి. నా కోయిలి నా కోయిలిని మా మోసం చేశాడు, వాడి సంగతి తెలుస్తాననగానే నోరుముయ్, వాడు మోసం చేయడం ఏంట్రా, నిన్నే ఆ కోయిలి మోసం చేస్తుంది, ఒకసారి చూడు తన కళ్ళల్లో ఏ రకంగా వాడి మీద కన్నుందో, ఒక్కసారి దాన్ని అబ్జర్వ్లో పెట్టు, నీకే తెలిసిపోతుంది నీ చేతిలో ఉంది కోయిలీనా నిజంగా కోయిల్లాగా వాడితో వెళ్ళిపోయే టైపో అనగానే రాహుల్ ఒక్క క్షణం ఇక దూరం నుంచి ఇక రాజ్ కావ్య చెప్పినట్టుగా ఉంటాడు. మరొక వైపు ఇక రాజ్ అయితే, కళావతి మన నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనగానే ఇంకేముందండి, కోయిలి ఇక ఆ బంగారు బాబుని పెళ్లి చేసుకోవడానికి ఫిక్స్ అయిపోయింది కాబట్టి రాహుల్ని అవాయిడ్ చేసిద్ది, రాహుల్ ఇక ఇంటికి వస్తాడు అనగానే అవునవును చాలా మంచి ఐడియానే వేశావు, వీడికి జన్మలో ఇంకొకసారి ఇంకెప్పుడు ఇలాంటి బుద్ధి పుట్టకుండా చేశావు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఇంతలోనే ఇక అప్పుడే కరెక్ట్గా కోయిలి మేనమామ కోయిలితో మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఈరోజు ఆ బంగారు బాబు రాగానే నువ్వేంటి తెగ మెలికలు తిరిగిపోతున్నావు అనగానే, హలో నేనేమి వాడి అందాన్ని చూసి మెలికలు తిరిగిపోవట్లేదు, ఇంతవరకు వాడితో క్లోజ్గా ఎందుకున్నాను తెలుసా, రాహుల్ గాడిని పట్టుకొని ఏలాడితే ఏమీ దక్కదని అర్థమైపోయింది, అందుకే నేను ఇక ఏకంగా బంగారు బాబుకే ఎరవేశాను, వాడిని చూసావా, వాడు కోటీశ్వరుడంట, అలాగే వాడు నన్ను ఇష్టపడుతున్నాను పెళ్లి చేసుకుంటానంటున్నాడు, కాబట్టి ఇక మన టార్గెట్ బంగారు బాబు, ఈ రాహుల్ మనకు అవసరం లేదు అనగానే అదేంటి అంత షాక్ ఇచ్చావు అని చెప్పి అడుగుతాడు. అవును మరి, అసలు రాహుల్కి ఆస్తి ఎంతుందో ఏంటో ఎంక్వైరీ పెట్టి రాహుల్ రిచ్చా ఈ బంగారు బాబు రిచ్చా అన్నది నువ్వు మొత్తం తెలుసుకొని గంటలో నాకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వు, అప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరిని నేను ప్రేమించాలి ఎవరిని పెళ్లి చేసుకోవాలన్నది ఆలోచిస్తాను, తద్వారా మనకి రావాల్సిన డబ్బు మనకు వస్తుంది, ఆ తర్వాత ఇద్దరిని ఎవరిని కూడా నా పక్కన చేరకుండా నువ్వే నా పక్కన మహారాజువి అని చెప్పి అనగానే ఒక్క క్షణం ఆగిపోతు దెబ్బకి స్టన్ అయిపోతుంది కావ్య. కోయిలి ఇక అలా భర్తతో మాట్లాడుతున్న మాటలు వినేస్తుంది. అంటే వీడు నిజంగానే దీని భర్త కాదనమాట, ఇది చాలా నంగనచలా ఉంది, దీని సంగతి తేలుస్తాను అని చెప్పి అనుకుంటుంది. మరొక వైపు ఇక వెంటనే కోయిలి భర్త అయితే రాహుల్ గురించి ఎంక్వైరీ చేసి ఇక గంటలో వస్తాడు. ఇంతలోనే ఇక ఇంట్లో అందరూ కూడా ఒకవైపు రాజ్ కావ్య, మరొక వైపు బంగారు బాబు ఇక వెనక వెనక పడుతూ కోయిలిని ఇక పక్క పక్కనే ఉంటూ కోహ్లీని టచ్ చేస్తూ ఉంటూ ఉంటాడు. రాహుల్ తట్టుకోలేడు. ఇక వెంటనే, ఏయ్ నువ్వు బంగారు బాబువైనా ఎంత సింగారు బాబువైనా నా కోహ్లీతో ఎందుకు అలా క్లోజ్గా ఉంటున్నావు అనగానే, చాలు ఆపు రాహుల్, ఎప్పుడైనా ఎవరైనా కూడా నా కోహ్లీ అనే అర్హత నీకు లేదు. నేను నిన్ను ప్రేమించాను, ఇంకా మనకి పెళ్ళవలేదు, అప్పుడే నువ్వు నన్ను హద్దుల్లో పెట్టాలనుకుంటున్నావా? ఆయన చేసిన దాంట్లో తప్పేమనిపించట్లేదు అని చెప్పి ఇక వెనకేసుకొని వస్తుంది. కోహ్లీ నువ్వేనా మాట్లాడేది? నేను నీ గురించి నా భార్యను వదులుకొని వచ్చాను అనగానే, అది నీ ప్రాబ్లం, నా ప్రాబ్లం కాదు కదా. నా నీ భార్యను వదులుకొని వచ్చావు, ఏదో పెద్ద సప్త సముద్రాలు వీదుకొని వచ్చినట్టుగా చెప్తావేంటి? ఇక్కడ బంగారు బాబు నన్ను ప్రేమిస్తున్నారన్నారు, కానీ నేను ఆయనకి ఓకే చెప్పలేదు. ఎందుకో తెలుసా? నీ గురించే. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నాకు తెలుసు, అలాగే నిన్ను నేను కూడా ప్రేమించాను. కానీ నువ్వు పెళ్ళైన వాడివి, ఆల్రెడీ ఒక బిడ్డ తండ్రివి, అలాంటప్పుడు నీకంటే నాకు బంగారు బాబే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఎగ్జాక్ట్లీ కరెక్ట్ కరెక్ట్, ఈ రాహుల్కి ఏ డబ్బు లేదు, వీడు దుగ్గిరాల ఇంట్లో ఖాళీగా పడుంటున్నాడు. అసలైన వారసుడు స్వరాజ్, కళ్యాణ్ వీళ్ళంట. వీళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో పెంచుకున్న తల్లిలాగా చూసిన ఇక రుద్రాణి అనే ఆవిడ్ని వాళ్ళు పెంచుకుంటే వాళ్ళ కొడుకంట, దమ్మిడి రూపాయి లేదు ఈ రాహుల్కి అని చెప్పి అంటు అంటాడు ఇక కోహ్లీ వల్ల మామయ్య. వెంటనే కూడా ప్లేట్ ఫిరాయించేసి, రాహుల్ నన్ను మోసం చేస్తావా? నువ్వు కోటీశ్వరుని నన్ను నమ్మించావు, ఇప్పుడేమో నువ్వు రూపాయికి కూడా పనికిరావని తేలిపోయింది, కాబట్టి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళు అని చెప్పి అంటుంది. ఒక్క క్షణం రాహుల్ అయితే, ఏ కోహ్లీ ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను ప్రేమించాను, నువ్వు నన్ను ప్రేమించావు, ఇప్పుడు డబ్బు గురించి మాట్లాడతావేంటి అనగానే, డబ్బు గురించి మాట్లాడకపోతే నీ అందం గురించి మాట్లాడాలా, లేకపోతే నువ్వు పెద్ద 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 అందగాడు అనుకుంటున్నావా? నేను డబ్బు ఉన్న వాళ్ళనే ప్రేమిస్తాను అనగానే ఇక వెంటనే రాజ్ కావ్య ఇద్దరు వచ్చి, ఏంటమ్మా రా రాహుల్ అంటే ఇష్టం లేదా? ఏ రాహుల్ని ఎంత ఇష్టపడ్డావు, ఏకంగా వాడు పెళ్ళం పిల్లల్ని వదులుకొని కూడా వచ్చాడు, మరి మా ఆస్తి మొత్తం కూడా నీకే ఇస్తామన్నాము, ఈ ఆస్తి కూడా వద్దా అనగానే, ఏమీ అవసరం లేదు బామ్మగారు, మీకు ఒక దండం, నాకు బంగారు బాబే నాకు ఇష్టం, నేనంటే ఆయనకి చాలా ఇష్టం, ఇక మీరెవ్వరూ కూడా ఇక్కడ ఉండవసరం లేదు, వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది. ఇక వెంటనే రాహుల్ అయితే కోహ్లీ అనగానే, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నీకు రూపాయి లేదని నాకు తెలుసు అనగానే, మరి నీకేదో పెద్ద ఆస్తున్నట్టుగా కబుర్లు చెప్తావేంటి అని చెప్పి బంగారు బాబు అంటాడు. ఒక్క క్షణం స్టన్ అయిపోతుంది ఇక కోహ్లీ అయితే.
ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, చాలు ఆపు నీ నాటకాలు, నేను బంగారు బాబునని ఇక వేషం వేసుకొని ఇక్కడికి వచ్చాను, కానీ నీ అసలు రూపం ఏంటో రాహుల్కి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలిసేలాగే చేశాను. నిజానికి బంగారు బాబులాగా యాక్షన్ చేసి నువ్వు ఎలాంటి దానివో రాహుల్కి తెలియజేసేలా చేశాను. చూడు రాహుల్, ఇంట్లో భార్యను వదులుకొని కన్న బిడ్డలను వదులుకొని ఇలాంటి వాళ్ళ కోసం వస్తే చివరాఖరికి ఇదిగో ఈ రకంగానే అవుతుంది అనగానే, ఏంటి నువ్వు నన్ను నా కోసం డ్రామా చేసావా నిన్ను అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక ప్లేట్ ఫిరాయించేసి, మీరందరూ కలిసి నన్ను రాహుల్ని ఎంత వదిలించాలనుకున్నా వదులుకోము అని చెప్పి మర వేరే రకంగా మాట్లాడుతుంది. ఇక అప్పుడు కరెక్ట్గా కావ్య వచ్చి ఇక కోయిలి చంప పగల కొడుతుంది. చూసావు కదా రాహుల్, ఎప్పుడైనా కూడా భార్య పిల్లలు వీళ్ళే అసలైన ప్రేమని చూపిస్తారు, ఈ కోయిలీలా కాదు. నీకు ఒక విషయం తెలుసా, రాహుల్ని కోయిలి మోసం చేసింది అని రెండు నిమిషాల్లో తేల్చేయచ్చు, కానీ నీకు కళ్ళకి కట్టినట్టుగా సినిమా చూపిస్తేనే కదా అసలు నిజస్వరూపాలు బయటపడేది అనగానే ఒక్క క్షణం రాహుల్ ఆశ్చర్యపోతాడు. ఇక అప్పుడే ఇక కావ్య ఫోను ఓపెన్ చేసి, చూడు రాహుల్ చూడు, మా అక్కని వదులుకొని మరీ ఇక్కడికి వచ్చావు కదా, ఇప్పుడు నీ కళ్ళ నిండా చూడు ఈ కోయిలి అలాగే తన పక్కనున్న తన మేనమామగా పిలువబడిన తన భర్త వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో విను అనగానే ఇక రాహుల్ చూస్తాడు. ఇక అప్పుడు అందులో తెలుస్తుంది కోయిలి పచ్చి మోసం రాహుల్ని చేసిందని. ఇక డబ్బు కోసం ఈ రాహుల్ని పెళ్లి చేసుకుంటాను, ఆ తర్వాత వాణ్ణి పక్కన పడేసి మీరు నేను కలిసి జంప్ అయిపోతాము అని చెప్పి ఇక ఇద్దరూ మాట్లాడుకున్న మాటలు వింటుంది. ఇక ఇక ఫోన్లో కనిపిస్తాయి. ఇక ఒక్క క్షణం రాహుల్ దెబ్బకి దిమ్మ తిరిగిపోతుంది. నన్నే మోసం చేస్తావా, నీకెంత ధైర్యం అని చెప్పి కోయిలి మీదకి వెళ్తాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న ఇక తన భర్త, నాకు తెలుసు ఎలాంటిదేదో చేస్తారని, మీరందరూ కలిసి నా భార్యని నన్ను కొడతా ఉంటే చూస్తామనుకుంటున్నారా అని చెప్పి రౌడీల్ని పిలిపిస్తాడు. ఇంతలోనే ముగ్గురు నలుగురు రౌడీలు వస్తారు. ఇక రాహుల్ని ఒకవైపు ఇక కావ్యరాజుని ఇక పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. రాహుల్ని ఇక బాగా కొడుతూ ఉంటే మరొక వైపు బంగారు బాబుని కూడా కొడతారు. ఇక మీరు ముసలి వాళ్ళు మర్యాదగా ఈ ఆస్తి పేపర్ల మీద సంతకాలు చేసి ఈ ఆస్తిని మాకిచ్చి మర్యాదగా వెళ్ళండి, ఈ రాహుల్ గారిని ఇక మేము వదిలిపెట్టాలి అంటే మీ ఆస్తి మొత్తం రాయండి అని చెప్పి రాహుల్ కాళ్ళు చేతులు కట్టేసి చితక బాదుతారు. ఇక అప్పుడు రాహుల్కి అప్పుడు నిజం తెలుస్తుంది. ఇక అనవసరంగా భార్యని వదులుకొని ఈ మోసగత్తి మాటలు విని ఇల్లు వదిలి వచ్చినందుకు నాకు తగిన శాస్తి జరిగింది అని చెప్పి ఇక పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే కరెక్ట్గా రివాల్వర్ తీసుకొని వస్తుంది కోయిలి. ఏయ్ రాహుల్, మీ నానమ్మని మీ మీ తాతయ్యకి చెప్పు, మర్యాదగా ఆస్తిని నా పేరు రాయి రాయమని చెప్పు, లేదంటే నీ ప్రాణాలు పోతాయి అనగానే ఇక ఒక్క క్షణం ఇక కావ్య ముసలిదానిలాగా నడుచుకుంటూ వచ్చి, ఒసే తాటకి వాడి ప్రాణాలు తీస్తానంటావేంటే, ఇప్పుడు మేము ముసలి వాళ్ళం, మా కళ్ళ ముందే నువ్వు ఇంత అఘాయిత్యం చేస్తూ ఉంటే ఇంకేం చేస్తాం, ఆస్తి మొత్తం నీకు నీ భర్తకి రాసిస్తాం అని చెప్పనగానే కరెక్ట్గా చెప్పావు, ముసలిదానివైనా కరెక్ట్గా మాట్లాడావు, సంతకం పెట్టు అని చెప్పి పేపర్లు తీసుకుని రాగానే మూడు ముక్కలు చేసి మొహం మీద కొడుతుంది. ఉసే ముసల్దానా నీకెంత పొగరే అని చెప్పి ఇక కోయిలి భర్త కావ్య మీదకి వస్తాడు. ఇక అప్పుడు రాజు అయితే ఎంటర్ అయ్యి కోయిలి భర్త చెయ్యి గట్టిగా పట్టుకొని, నా భార్య మీదే చెయ్యి వేస్తావా, నీ సంగతి తెలుస్తాను అనగానే ఒసే ముసలోడా అని చెప్పి పట్టుకోగానే దెబ్బకి విగ్గుడు వస్తుంది. ఇక అప్పుడు షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే నన్నే పట్టుకుంటావా అని చెప్పి కావ్య విగ్గు తీసి పడేసి, ఇదిగో ఈయనని ఈ కోయిలిని ఏం చేస్తామో ఏం చేస్తారో నాకు తెలీదు, నిమిషంలో వీళ్ళిద్దరినీ పోలీసులకు అప్పచెప్పాలి అనగానే, అయ్యో కళావతి వీళ్ళని పక్కన పిండి పిండి చేస్తాను పక్కకురా అని చెప్పి ఇక కోయిలి తెప్పించిన రౌడీల్ని చితకబాది కోయిలి భర్తను కూడా చితకబాదుతాడు. ఇక రాహుల్ని ఇక వాళ్ళ భార్య నుంచి కాపాడి ఇక భార్యాభర్తలు ఇద్దరినీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఆల్రెడీ పెట్టడం వల్ల పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారు. ఇక రాహుల్ని ఆ రకంగా ప్రమాదం నుంచి కాపాడుతారు కావ్యరాజ్ అయితే. ఇక వెంటనే కావ్యరాజ్ అయితే విగ్గులన్నీ కూడా పక్కన పెట్టేసి నార్మల్ బట్టల్లోకి వచ్చేసి ఇక పద వెళ్దాం పదండి, ఎప్పుడైనా కూడా ఒక భార్యగా ప్రేమగా చూడలేదు, ఒక బిడ్డకి తండ్రి అయినా వేరొక అమ్మాయి ప్రేమ కోసం ఇక్కడ వరకు వచ్చాడు, చివరాఖరికి మోసం అయ్యి మిగిలిపోయాడు. నీ ప్రాణాల గురించి ఎవరికి ఎలా ఉన్నా నేను మా అక్క భర్తవి కాబట్టి నీ ప్రాణాలు పోకుండా కాపాడాను. ఇదిగో రాహుల్, ఇక నుంచి నీ ఇష్టం, నీ మూలంగా ఇంట్లో అందరం ఇబ్బంది పడుతున్నాం, నీ మీద అనవసరంగా నమ్మకం పెట్టుకుంది మా అక్క, ఇప్పుడే వెళ్ళి చెప్పేస్తాను, రాహుల్కి నువ్వంటే ఇష్టం లేదక్క, విడాకులు ఇచ్చేసే, తనే బ్రతుక్కుంటాడని అనగానే, అయ్యో కావ్య, రాజ్ ఏంటి రాజ్, నిజానికి నేను చాలా తప్పు చేశాను, స్వప్న నాకు విడాకులు ఇస్తే నేను రోడ్డు మీద కనీసం రూపాయి కూడా పనికిరాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించండి, దయచేసి నా నా భార్య నాకు కావాలి, అని చెప్పి కాలావేళ పడతాడు. ఇక రాజు అయితే ఒకటే మాట చెప్తాడు, చూడు రాహుల్, ఇది నీకు లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి పరాయి అమ్మాయితో సంబంధం పెట్టుకొని నువ్వు ఇంట్లో వదిలి బయటికి వస్తే నువ్వు మాతో ఇంటికి రావు. ఈసారి నిన్ను కూడా వాళ్ళతోనే అరెస్ట్ చేయిస్తాను, జాగ్రత్త అని చెప్పి ఇక మొత్తానికైతే ఇంటికి వెళ్తారు. రాజ్ కావ్య ఇక ఇంటికి వెళ్ళగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏంటి కట్టుబొట్టు అనగానే అదంతా ఒక పెద్ద కథ నానమ్మ. అసలు ఈరోజు ఏం జరిగిందంటే రాహుల్కి బుద్ధి తీసుకురావాలని ఈ పని చేశాము అని చెప్పి అంటూ ఉంటే రుద్రాణి వస్తుంది. నా కొడుకు ఫోన్ ఎత్తట్లేదు, నా కొడుకుని ఏం చేశారు రాజ్? నా కొడుకు ఉన్న అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంటాను అనుకొని వాడు బయటకు వెళ్ళాడు. అప్పటి నుంచి వాడు నా ఫోన్ అటెండ్ చేయట్లేదు. నా కొడుక్కి ఏం జరిగినా మీరే బాధ్యత, చెప్పండి అని చెప్పి రుద్రాని అడుగుతూ ఉంటే ఇక అప్పుడు కరెక్ట్గా స్వప్న వచ్చి, ఏంటి మీ కొడుకు గురించి మీకు చెప్పేది? అసలు మీలాంటి కొడుకుని నువ్వు కని ఎంత దౌర్భాగ్యురాలువో ఇప్పుడు అర్థమవుతుంది. అసలు వాడితో నేను అనవసరంగా పెళ్లి చేసుకొని ఈ ఇంటికి వచ్చాను, వాడి మోసస్థానం నాకు తెలియలేదు అనగానే వెంటనే కావ్య, అక్క ఈరోజు రాహుల్ గురించి నీకు ఒక విషయం తెలియాలి. ఇప్పుడు వరకు రాహుల్ చేసిన పనులన్నీ సహించావు, భరించావు. కానీ ఇక ముందు రాహుల్ అలాంటి పనులు చేయడు. ఖచ్చితంగా నువ్వు నీతో పాటే ఉంటూ నువ్వు చెప్పినట్టే చేస్తాడు. రాహుల్ విషయంలో నువ్వు ఇక బాధపడవు అనగానే, లేదక్క, లేదు కావ్య, కుక్క తోక వంకరగానే ఉంటుంది, ఆ తోకని స్ట్రైట్ చేయాలనుకోవడం మనది పిచ్చితనం అనగానే, లేదు రాహుల్ మారిపోయాడు అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే వచ్చి అందరి ముందు మోకాళ్ళ మీద ఇక కూర్చుంటాడు రాహుల్ అయితే. దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే రుద్రని వచ్చి, రాహుల్ రాహుల్ ఏమైపోయావురా, ఎందుకురా ఫోన్ అటెండ్ చేయట్లేదు? ఈరోజు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయావు, నువ్వు మాయమైపోయావంటే నాకెందుకో భయం వేసింది, చెప్పు ఏం జరిగిందిరా అనగానే, మమ్మీ అని చెప్పి నేను మోసపోయాను మమ్మీ, నాకు నన్ను మోసం చేసింది ఆ మాయలేడి. నేను స్వప్నని వదులుకున్నందుకు ఆ భగవంతుడు నన్ను బాగా మా మోసం చేశాడు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇక నా మొహం ఎవ్వరికీ ఎప్పుడూ చూపించలేను. అందుకే ఈరోజు స్వప్న కాళ్ళని నా కన్నీళ్ళతో కడిగి ఈరోజు నిజంగానే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఎక్కడో రోడ్డు మీద బ్రతుకుతాను అని చెప్పి యాక్షన్ అయితే మొదలు పెడతాడు. వెంటనే ఇక స్వప్న అయితే ఇక ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక ఇంట్లో అందరూ రాహుల్ మాటలకి చూసి ఒరేయ్, నువ్వు ఎన్ని కథలు పడినా ఇంట్లో అందరం సహించాం భరించాం, కానీ ఇప్పుడు మాత్రం నీ భార్య క్షమిస్తేనే ఇంట్లో ఉంటావు, లేదంటే నువ్వన్నట్టు రోడ్డు మీదే బ్రతుకుతావు అని చెప్పి అపర్ణ అంటుంది. ఇక అందరికీ కూడా బాగా నమ్మించి స్వప్న కాళ్ళు పట్టుకొని పాపను ఎత్తుకొని నా కూతురికి అన్యాయం చేశాను, అందుకే ఈరోజు నాకు బాగా బుద్ధి వచ్చింది. స్వప్న, ఇక నుంచి నువ్వు ఏది చెప్తే అది, ఇంటి పని వంట పని అన్ని చాకరీలు నేనే చేస్తాను, నిన్ను మహారాణిలా చూసుకుంటాను, ఇక ముందు నిన్ను ఏ తప్పు చెయ్యను, మా అమ్మ చెప్పిన మాటలు కూడా వినను అనగానే, ఏంట్రా నేనేదో నిన్ను తప్పుదారి పట్టించినట్టుగా మాట్లాడుతున్నావు అనగానే, లేదు మమ్మీ, ఎన్నాళ్ళంతా తెలుసో తెలియకో నీతో పాటు ఉండి ఏదో ఒక క్షణం పిచ్చిగా ఉండేవాణ్ణి, కానీ ఇప్పుడు నాకు రాజ్ కావ్య కళ్ళు తెరిపించారు కాబట్టి నేను పూర్తిగా మారిపోతున్నాను కా మారిపోతున్నాను అని చెప్పి ఇక దేవుడి మీద ఒట్టేసి మాయ మాటలు చెప్పి రాహుల్ అయితే ఇక నార్మల్గా మళ్ళా దుగ్గిరాల ఇంట్లో చేరుతాడు. ఒక రకంగా రాహుల్ మారకపోయినా మారిపోయినట్టుగా నటించి మళ్ళా రుద్రాని అలాగే రాహుల్ ఇంట్లో ఉంటూ ఇంట్లో కావ్యకి అలాగే రాజుని ఏదో రకంగా విడదీయాలని ప్లాన్లు అయితే మొదలు పెడతారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే రాహుల్ ఇంటికి వస్తాడు. కావ్యరాజ్ అయితే ఇక వాళ్ళు ఎగ్జిట్ ప్లాన్లో స్వప్నని హ్యాపీగా చేయడం కోసం ఒక ప్లాన్ అయితే సక్సెస్ అయిపోతుంది. నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఇక తర్వాత కావ్యకి ఇక అంగరంగ వైభవంగా శ్రీమంతాన్ని అయితే చేయబోతారు. ఇక దాని గురించి ముందుగానే మీకు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.